తిరుమలలో వైకాపా నేతలు అనేక అక్రమాలకు పాల్పడ్డారని జనసేన నేత కిరణ్ రాయల్ ఆరోపించారు. మాజీ మంత్రుల కనుసన్నల్లోనే అన్ని అక్రమాలు జరిగాయన్నారు. శ్రీవారి ఆర్జిత సేవ, తోమాల సేవ, బ్రేక్ దర్శనాలు, ప్రత్యేక దర్శనాలు కలిపి రోజుకు 54 టికెట్లు విక్రయించారని ఆరోపించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సిఫార్సు మేరకు టికెట్లు మంజూరు చేసినట్లు వెల్లడించారు. మాజీ మంత్రి రోజా, మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి అధికారాన్ని అడ్డుపెట్టుకుని దోపిడీకి పాల్పడ్డారని కిరణ్ రాయల్ ఆరోపించారు.
మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి లిస్టు, దర్శనం లిస్టు ఒక రోజు ఇది. తక్కువ లిస్టే ఇది. 4 తోమాల సేవ, VIP protocol 10, normal VIP బ్రేకులు 48, కళ్యాణాలు 6. ఈయనది ఇంతుంటే ఇంకా మా అవ్వ రోజా వదిలి ఉంటుంది, నారాయణ స్వామి మంత్రి ఎంత ఉంటుంది, వాళ్ళిద్దరు ఇప్పుడే ఉంటారు. ఈ మాడా వీధుల్లో వెంకటేశ్వర స్వామి తిరుగుతారో తెలియదు కానీ వాళ్ళిద్దరు తిరుగుతారు ఇప్పుడు ఏదో బస్సులు వేసుకుని తిప్పినట్టు జనాల్ని. ఇలాంటివన్నిటికీ ధర్మారెడ్డి పర్మిషన్ ఇచ్చినాడు. అడిగితే కేసులు పెడతారు. లిస్టు తీస్తాం బయట, మంత్రి రోజా తీస్తాం, నారాయణ స్వామి తీస్తాం, మంత్రులు చిట్టా తీస్తాం, స్థానిక ఎమ్మెల్యే తీస్తాం, ప్రతి ఒక్కరిది లిస్టు బయట తీసి విచారణ చేయించి వీళ్ళందరికీ ఫోన్లు చేపించి టికెట్లు ఎవరు ఇచ్చారు మీకు, ఎవరు రెఫరెన్స్ అన్ని కనుక్కుంటాం. సపరేట్ కమిటీ అయిపోతుంది దాని మీద. 300 రూపాయల టికెట్ దిక్కులేయడం మనకి, చాక్లెట్లు బడ్జెట్ పని చేయనారు. ఇవన్నీ కరెక్ట్ కాదు. ఇట్లాంటి చాలా అవినీతులు ఉన్నాయి. జనసేన పార్టీ లక్ష్యం తిరుమల పూర్తిగా ప్రక్షాళన చేయబోతున్నాం.